కుర్మ కులస్తులకు శరణార్థి. ఈరోజు కేంద్ర కుర్మ సంఘం వారు ఎన్నికల కమిటీని అపాయింట్ చేసి మాకు ఎన్నికల కమిటీ వారికి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేను అలేనూరు శ్రీనివాస్ అడ్వకేట్ చైర్మన్గా నన్ను అపాయింట్ చేశారు. తర్వాత సదానందం గారు ఆయన కూడా అడ్వకేటు, ఆయన మెంబర్గా. తర్వాత గొరిగే కృష్ణ ఆయన కూడా మెంబర్గా. వీళ్ళకు అనుభవం ఉంది చాలా. గత 10-15 సంవత్సరాల నుంచి వాళ్ళు ఎన్నికల నిర్వహణలో వాళ్ళు చాలా వాళ్ళకు అపారమైన అనుభవం ఉంది. తర్వాత ప్రకాష్ కుమార్ గారు, ఆయన కూడా ఎన్జిఓ, ఆయన కూడా ఒక మెంబర్గా అపాయింట్ చేశారు. తర్వాత మా బ్రదర్ ప్రవీణ్ కుమార్, ఆయన అడ్వకేటు, ఆయన కూడా మెంబర్గా. మొత్తం 5గురి సభ్యులతో ఒక కమిటీని ఎన్నికలు, కేంద్ర సంఘ ఎన్నికలు సజావుగా నిష్పక్షపాతంగా జరగడానికి ఒక కమిటీ బైలాస్ ప్రకారము బైలాస్లో ఒక కమిటీ ఏర్పరచుకొని ఎన్నికలు నిర్వహించాలని బైలాస్ చెప్తుంది కాబట్టి దాని ప్రకారము మమ్మల్ని ఒక కమిటీగా ఎన్నుకోబడ్డారు, నియమించారు. సో దానికి అనుగుణంగా మేము కూడా ప్రతి జిల్లా ఎలక్షన్లు మా కమిటీ ఆధ్వర్యంలో జరగాలి. స్టేట్ ఎలక్షన్స్ కూడా నిష్పక్షపాతంగా జరగడానికి మమ్మల్ని అపాయింట్ చేయడం జరిగింది. దాని గురించి మేము సభ్యత్వం అనేది కేంద్ర సంఘం వాళ్ళు ఎవరికైతే బుక్లు ఇస్తారో వాళ్ళు చేస్తారు. జిల్లా కమిటీ వాళ్ళు చేసిన తర్వాత మండల కమిటీలు అయిన తర్వాత జిల్లా కమిటీకి మేము వెళ్తాము. మాతో పాటు జిల్లా వాళ్ళు కానీ స్టేట్ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళ సమక్షం లోపల ఎన్నికలు నిర్వహింటాయి. దీంట్లో ఎవరికి ఎటువంటి అనుమానం లేకుండా మేము మా 5గురు కమిటీలు నిష్పక్షపాతంగా ఎవరికి అనుకూలంగా కాదు, ఎవరికి మోసం కాదు, ఎవరికి మాకు అంటే మాకేంటంటే సపోర్టు ఎవరికి మేము ఇవ్వము. ఎలక్షన్ అనివార్యమైతే ఎలక్షన్ జరిపిస్తాము. దీంట్లో ఆ జిల్లా వాళ్ళు మాకు ఎలక్షన్ కావాలంటే పోటీ ఉన్నప్పుడు అనివార్యమైనప్పుడు మా బైలాస్ ప్రకారం చేతులెత్తే పద్ధతి కానీ, సీక్రెట్ బ్యాలెట్ బాక్స్ పద్ధతి కానీ మా ఎన్నికల కమిటీ నిర్ణయం అది మా దాని ప్రకారం మేము చేస్తాము. సో దీనికి మా కమిటీ సభ్యులందరూ కూడా తోడై ఎన్నికలు సజావుగా నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాం.
సంగారెడ్డి జిల్లా ఎలక్షన్స్ గురించి ముఖ్యమైన కుల పెద్దలను అందరినీ పిలిపించి వాళ్ళను ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసి అక్కడ భవనం బిల్డింగు నిర్మాణం జరుగుతున్నది కనుక ఆ పని కంప్లీట్ చేసే వ్యక్తిని, సంఘం గురించి కులం గురించి పాటుపడే వ్యక్తిని అధ్యక్షునిగా నియమించాలి అని చెప్పి ఒక కోఆర్డినేషన్ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా ఒక 3 గంటలు 4 గంటలు అందరికీ వాళ్లకు నచ్చజెప్పి పంపించడం జరిగింది. అలాగే ఇవాళ state election body Alanuru Srinivas చైర్మన్షిప్లో కృష్ణగోని సదానంద్ advocate, but Gorige Krishna, అలాగే మన ప్రకాష్, అలాగే ప్రవీణ్ అడ్వకేట్, వీళ్లను నలుగురు సభ్యులను ఒక చైర్మన్ను నియమించి వాళ్లకు ఈ పత్రం కూడా ఈరోజు అందజేసుకోవడం జరిగింది. వాళ్ళ విధులు ఈనాటి నుంచి కార్యక్రమం వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఆ కమిటీ మాట్లాడుకొని ఏ ఏ జిల్లాలకు ఎవరెవరం పోయి ఎన్నికలు ఎట్లా జరపాలి చేయాలి అనేది అంతా ఉన్న సభ్యులు అందరు కూడా అనుభవం ఉన్న సభ్యులు వాళ్ళు మాట్లాడుకొని స్టేట్ కుర్మ సంఘం సభ్యులను కోఆర్డినేట్ చేసుకుంటూ పోయి ప్రతి జిల్లా ఎలక్షన్స్ చేసుకొస్తారు. మెంబర్స్ కూడా ఎక్కడెక్కడ వాళ్ళ వీలును బట్టి మండల ఎలక్షన్స్ కూడా జరిపించి ఈ జిల్లా ఎలక్షన్స్ జరిపిస్తాం. తొందరలోనే ఈ ప్రక్రియ కంప్లీట్ చేసి నూతన అధ్యక్షుణ్ణి, కార్యవర్గాన్ని, మిగతా జనరల్ బాడీ మీటింగ్లో ఇంకేమన్నా కొత్త విషయాలు ఉంటే కూడా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతాం. ఏది ఏమున్నా ఈ సంఘాన్ని పటిష్టపరిచి ఉన్న యావత్ బీసీ కులాల సంఘాలు అనుకోండి, ఓసీ కులాల సంఘాలతోని పోటీ పడి ఒక మెరుగైన సంఘంగా దీన్ని తీర్చిదిద్ది పిల్లలకు చదువు పరంగా ఏ విధంగా కూడా అన్ని విధాలుగా ఆలోచించి పిల్లలకు చదువుకునే ఏర్పాట్లు కూడా చేస్తాం. సంఘపరంగా మేము ఫీజు కూడా భరించుకొని, ఫీజు కూడా సంఘమే భరించి గరీబ్ పిల్లలను చదివించేది జరుగుతుంది.
మిగతా కోకాపేటలో కూడా ఆలోచన చేస్తున్నాము. పర్సంటేజ్ ఇంత పెట్టుకొని గరీబ్ పిల్లల్ని అందులో జాయిన్ చేపియాలి, చదివిపియాలి, చేయాలి. అట్లాగే హిమాయత్ నగర, అశోక్ నగర, నారాయణగూడన ఆ ప్రాంతంలో ఒక 10 నుంచి 15 కోట్ల రూపాయల వ్యయంతో ఒక బిల్డింగ్ కొని ఒక మంచి ప్రొఫెసర్స్ను భాగస్వామ్యం తీసుకొని, బిల్డింగ్ మనదే అయినా మంచి ప్రొఫెసర్స్ లేకుంటే పిల్లలు సక్సెస్ కారు గనక, అది మనతోని అయ్యే పని కాదు గనక మంచి ప్రొఫెసర్స్ తీసుకొని వాళ్ళకు కూడా ఇంత భాగస్వామ్యం ఇస్తే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటారు. మన పిల్లలు ఇప్పటి వరకు 10-12 మంది పిల్లల్ని ఒక్క పిల్లగానికి ఒక్కొక్కరికి 1,60,000, 65, 55, 1,55,000 డబ్బులు కట్టి చదివిపించినాం. కానీ ఒక్కరు కూడా ఫస్ట్ అటెంప్ట్లో కాలే, మళ్ళీ సెకండ్ అటెంప్ట్ చేస్తాము అని కూడా మా దగ్గరికి రాలే. మన కాలేజీ ఉన్నట్టయితే 3 సార్లు అటెంప్ట్ చేసినా ఏం పర్వాలేదు, ఒక్క రూపాయి ఫీజు సంఘం కట్టవలసిన అవసరం లేదు, వాళ్ళు కట్టవలసిన అవసరం లేదు. సంఘం దీనికి ఒక మంచి ప్రొఫెసర్ను మన తరపుకెళ్ళి చైర్మన్గా నియమించి వారి ఆధ్వర్యంలో, ఆ లెక్చరర్సు ప్రొఫెసర్సు ఆధ్వర్యంలో ఈ టీచింగ్ జరుగుతుంది. ఇది రేపెల్లుండి ఇంకా ముఖ్యమైన కొద్దిమంది కుల పెద్దలను కూడా కూర్చుండబెట్టుకొని మాట్లాడి మేము ముందుకు పోతామని చెప్పి యావత్ కురుమలకు తెలియజేసడం జరుగుతుంది.